ఈరోజు యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనంలో రాయబడిన రెండవ లక్షణం ఏంటిది అంటే ఆలోచనకర్త అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఆయన ఎవరంటే, ఆయన ఎలా ఉంటాడంటే ఆయన ఒక ఆలోచనకర్తగా ఉంటాడు. పుట్టబోతున్న ఆ కుమారుడు యేసుక్రీస్తు వారు ఎలా ఉంటాడంటే ఆయన ఒక ఆలోచనకర్తగా ఉండిపోతున్నాడు అని ముందుగానే యెషయా గారి ద్వారా ప్రవచనాన్ని దేవుడు ఇప్పించాడు. రైట్. సరే, ఇప్పుడు ఆలోచనకర్త అంటే ఎవరు? ఆలోచనకర్త అంటే ఎవరు అని అంటే సరైన ఆలోచన ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆలోచనకర్త అంటాడు. అంటే ఇప్పుడు సమాజంలో సరైన ఆలోచనలు ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారా? సరైన ఆలోచన ఇవ్వకుండా, అంటే సరైన ఆలోచన వినాలని ఆశపడి వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ ముందు కూర్చున్న వారికి వేరువేరు రకరకాల ఆలోచనతో నింపేసి, ఇక అది చెడు ప్రభావాన్ని చూపించే ఆలోచనలను నింపేసి ఇంక ఇదే మంచి ఆలోచన అన్నట్టుగా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళిపోతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే ఇలాంటి ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. అంటే చెడు ఆలోచనలే ఈరోజు సమాజం నిండా నిండిపోయినాయని చెప్పాలి. అంటే ఎలాంటి ఆలోచనలు అంటే, ఉదాహరణకి ఇప్పుడు నిజాన్ని నిజంగా చెప్తే చాలా సంతోషం. ఈరోజు నిజాన్ని నిజంగా చెప్పట్లేదు, నిజాలన్నీ దాచేసి అబద్ధాలు చెప్పడం ప్రారంభించారు. ఎలా ఉందంటే, ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కుమారుడిగా భూమి మీదకి వచ్చేసాడు. ఈ ఆలోచన మంచిదా? మరి బైబిల్ ఆ ఆలోచనకి ఒప్పుకుంటుందంటే అసలు ఏమాత్రం కూడా ఒప్పుకోదు. కానీ ఈ ఆలోచనని చాలా బలంగా ఈ రోజున క్రైస్తవంలో రుద్దేశారంటే చాలా బాధాకరం. మరి బైబిల్లో ఏం రాయబడింది? తండ్రి అయిన దేవుడు ఆకాశమందు ఉన్నాడు, అనగా పరలోకమందు ఉన్నాడు, కుమారుడైన యేసుక్రీస్తుని ఆయన భూమి మీద పంపించాడు. ఇదే ఉంది బైబిల్లో. అలా కాదండి, ఆయన ఏదో అలా మాట్లాడతారు కానీ అసలు అది కాదు నిజం. అసలు ఏది నిజం అంటే, ఇదిగో తండ్రి అయిన దేవుడు కుమారుడిగా వచ్చేసాడు, కుమారుడిగా వచ్చేసాడు అని ఆయన మాట కూడా కాదని. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా చాలాసార్లు ఆయన మాట్లాడతాడు, పరలోకమందు నా తండ్రి అని మాట్లాడతాడు. అంటే పరలోకంలో నా తండ్రి ఉన్నాడు అని ఆయన చెప్తుంటే, పరలోకంలో తండ్రి లేడు, ఆ తండ్రిగో భూమి మీదకి వచ్చేసాడు యేసుక్రీస్తు కింద అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎంత బుద్ధిహీనత, ఎంత బాధాకరమైన విషయం అది. కాబట్టి వాక్యాన్ని వక్రీకరించే విధంగా, ముఖ్యంగా వాక్యాన్ని ఒకటి కలపకూడదట, ఒకటి తీయకూడదట. ఈ రోజున ఎన్ని కలిపేస్తున్నారు, వీళ్ళ ఇష్టాలన్నీ కలిపేస్తున్నారు. ఈ ఆలోచనలన్నీ క్రైస్తవులకు రుద్దేస్తున్నారు, క్రైస్తవుల పైన రుద్దేస్తున్నారు. చాలామంది బైబిల్ చదివిన క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇదే నిజమేమో, ఇంతేనేమో, ఇదే కరెక్టేమో అనే పందాలు వెళ్ళిపోతున్నారు. ఇక కొంతకాలానికి ఏమవుతుందంటే, ఇక ఇదేనేమో, ఇదే కరెక్టేమో అనుకోవట్లే, ఇదే కరెక్ట్, ఇదే నిజం, ఇంకెవడేం చెప్పినా అబద్ధమే, ఇంకెవడేం చెప్పినా అబద్ధమే, మనకి ఎవరి మాటలో వినకూడదు, మనకు నచ్చినట్టుగా మనం ప్రవర్తించాలి, ఇంక ఇదే నమ్మాలి మనం. అంటే వాళ్ళ సిద్ధాంతాలనే మనం బలంగా సమాజంలో తీసుకెళ్ళాలి తప్ప బైబిల్లో ఏది ఉంది, మనం అసలు చదవాలి కదా, ముందు బైబిల్ చదివితే కదా చాలా విషయం మనకు అర్థం అయ్యి మనం బైబిల్ చదువుదాం అనే ఆలోచన విధానంలో చాలా చాలా మందిలో కరువు అయిపోయింది, చచ్చిపోయిందని చెప్పాలి. కరువు అవడం ఏంటి, చచ్చిపోయింది. అంటే ఈ రోజున ఎవరు బైబిల్ చదవట్లే. మరి ఏం చేస్తున్నారంటే ఎవరేం చెప్తే అది నిజం అనుకుంటున్నారో దానికి బలంగా పట్టుకుని కూర్చుంటున్నారు.
త్రియేక దేవుడు అని ఎవడైనా అన్నాడా? వాడు బైబిల్ ప్రకారంగా అబద్ధికుడని చెప్తున్నాను. ఎందుకంటే బైబిల్లో త్రియేక దేవుడు అంటే ముగ్గురు ఒక్కడే అనే ఎక్కడ కూడా ఆయన మాట్లాడలేదు. కానీ ముగ్గురు వేరువేరుగా ఉన్నారు. త్రిత్వము అంటే ముగ్గురు వేరువేరుగా ఉన్నారు. ఆ ముగ్గురు అంటే వేరువేరుగా అంటే వాళ్ళు ఏదో గొడవలు పెట్టుకుని కాదు, ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు, ముగ్గురు వ్యక్తులుగా పనిచేస్తున్నారు అని బైబిల్లో ఉంది. అంతేగాని ముగ్గురు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు కింద వచ్చాడు, యేసుక్రీస్తే ఇగో పరిశుద్ధాత్మ కింద మళ్ళీ భూమి మీదకి వచ్చేసాడు, పరలోకంలో ఇంకెవరు లేరు, మొత్తం ఇక్కడే ఉందా మొత్తం గొడవ అంతా అన్నట్టుగా చాలామంది దారి తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిజంగా చాలా బాధాకరం. అలాంటి ఆలోచనలు మీ దగ్గరికి ఏమైనా వచ్చుంటే వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను, మీరు మోసపోబోతున్నారు అనమాట. వెంటనే మీరు బైబిల్ ఓపెన్ చేయండి, వెంటనే బైబిల్ ఓపెన్ చేయండి, మత్తయి సువార్త నుంచి ప్రారంభించండి. అలాగే యోహాను సువార్త వరకు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, 4 సువార్తలు బాగా చదవండి. తండ్రి తండ్రిగానే కనబడతాడు, కుమారుడు కుమారుడుగానే కనబడతాడు, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్మగానే కనబడతాడు, ఆయన పంపించే ఆదరణకర్త మన పరిశుద్ధాత్మ కింద కనబడతాడు. ఇలా ముగ్గురు కింద కనబడతారు తప్ప ముగ్గురు ఒక్కడే, నేనే యేసుక్రీస్తు కింద వచ్చానని ఆయన ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ చెప్పించలేదు కూడా. ఏ ప్రవచనం కూడా అలా దానికి సరిపడదు. ఇక వీళ్ళేదో ఊహించేసుకుని, వీళ్ళేదో ఆలోచన చేసుకుని ఇంక అదే నిజం అన్నట్టుగా రుద్దేస్తున్నారు. ఇక చాలామంది వీళ్ళు చదవక అదే నిజం అన్నట్టుగా నమ్మేస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం. అలాంటి ఆలోచన విధానం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఒకవేళ అలాంటి ఆలోచన మీరు ఎవరైనా ఉంటే ఇప్పుడే బయటకు రావాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. సో ఇలాంటి ఆలోచనలు సమాజంలోకి వెళ్ళిపోయినాయి. ఇక లోకంలో చూసుకుంటే వీళ్ళ ఆలోచనల్ని సమాజం మీద నింపి అంటే మార్కెటింగ్ చేస్తున్నారు చాలామంది. అవసరం లేదు, కొన్ని కొన్ని వస్తువులు అసలు అవసరం లేదు మనకి. అలాంటి అవసరం లేని వస్తువులను కూడా కొనిపించాలి, దాని అవసరమైన తెలియజేయాలి అని రకరకాల ఆలోచనలు తెలియజేసి ఇది మీకు అవసరం, అవసరం కాదు అత్యవసరం, ఇప్పుడు ఇది మీరు కొనాల్సిందే అన్నట్టుగా వాళ్ళ ఆలోచనల్ని మలిచేసి వాళ్ళ చేత కొనిపించేస్తున్నారు. It's a very talented person అన్నట్టుగా వాళ్ళు చప్పట్లు కొట్టించుకుంటున్నారు. సరే, ఇప్పుడు లోకంలో ఏదైనా అవసరం లేని విషయాలు, అవసరం లేని వాటిని ఎవరి మాటలు వినేసి నమ్మేసి కొనేసినా తప్పులేదు, మోసపోయినా పర్వాలేదు. కానీ బైబిల్ ప్రకారంగా ఎవడైనా వాక్యాన్ని వక్రీకరించేసి ఇదే నిజం అన్నట్టుగా నమ్మించేస్తున్నాడా, ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. మిగతా విషయంలో మీరు జాగ్రత్త పడినా పడకపోయినా ఆత్మీయ జీవితానికి నష్టం లేదు. మిగతా అన్ని విషయాలు జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనం డబ్బులు ఏమి ఊరికే రావు, కష్టపడితేనే వస్తున్నాయి. కాబట్టి ఎక్కడ డబ్బులు వ్యర్థంగా ఖర్చు పెట్టకూడదు. కాబట్టి మనం జాగ్రత్త పడాలి, పడుతున్నాం, చాలా సంతోషం. మరి ఆత్మీయ జీవితం విషయంలో, తండ్రి అయిన దేవుని విషయంలో, కుమారుడైన యేసుక్రీస్తు వారి విషయంలో జాగ్రత్త ఎందుకు పడలేకపోతున్నాం అంటే డబ్బు దగ్గర ఉన్న జాగ్రత్త, డబ్బు దగ్గర ఉన్న శ్రద్ధ మరి వాక్యం దగ్గర ఎందుకు లేదు?
డబ్బులు ఒకవేళ ఎవరైనా మనకి 100 రూపాయలు ఇచ్చాం, 35 రూపాయలు అయింది అక్కడ సరుక్కి, ఇంకా ఎంత రావాలి మనకి? 65 రూపాయలు రావాలి. అంటే అదేంటి 55 రూపాయలే కదా అని అన్నాడు అనుకో, ఏయ్ మాకు లెక్కలు రావనుకుంటున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నారో నువ్వు, ఆ 35 రూపాయలు తీసేస్తే ఇంకా 65 రూపాయలు వస్తాయని గట్టిగా అరిచేస్తాం కదా. గట్టి అమ్మో చాలా చాలా గట్టిగా ఉంటాం. మరి డబ్బుల విషయంలో ఇన్ని లెక్కలు ఉన్నాయి కదా, మరి వాక్యాన్ని ఎవడు వక్రీకరించేస్తున్నాడు? వాక్యం అలా లేదు, వాక్యం అలా లేదు, ఏదో రుద్దేద్దాం అనుకుంటున్నాడు నీ మీద. మరి గట్టిగా నిలబడి చెప్పాలొద్దా నాయనా, అసలు వాక్యం ఏముంది, నువ్వేం చెప్తున్నావు, వాక్యం ఎలా ఉంది, నువ్వేం మాట్లాడుతున్నావు అని అడగాలి కదా. అడిగేవాళ్ళు లేరు. అడగాలంటే ముందు తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు 100లో 35 రూపాయలు తీసేస్తే 65 రూపాయలు అనే విషయం నీకు తెలిసిపోయింది. ఎందుకు ఎలా తెలిసిపోయింది? చిన్నప్పటి నుంచి వాటితోనే సహవాసం చేసావు, చిన్నప్పటి నుంచి వాటితోనే కాలం గడిపేసుకుంటూ వచ్చాం. కాబట్టి ఆ లెక్కలన్నీ తెలిసిపోయి మనకి ఇక ఎవడు ఒక రూపాయి తీసారు సరే రూపాయి వస్తుంది అని గట్టిగా అడిగేస్తాం. ఓ మంచిది, సంతోషం. మనం భౌతికంగా బతకడానికి తెలివి కలిగి ఉండాలి, సంతోషమే. కానీ ఆత్మీయ జీవితంలో ఎవడో మోసం చేసేస్తున్నాడంటే, వాక్యం విషయంలో ఎవడో దారి తప్పించేస్తున్నాడంటే మనం గొర్రెలాగా మోసపోవడం ఏంటి? ప్రతి దానికి తలకి ఊపేయడం ఏంటి? అంటే తలకి ఊపేస్తున్నాం అంటే వాక్యం విషయంలో శ్రద్ధ లేదు, వాక్యం నేర్చుకునే విషయంలో శ్రద్ధ లేదు. ఇక ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6వ వచనంలో ఇది అంటాడు. ఏమంటాడంటే, మీరు మీ పిల్లలకి విషయాలన్నీ నేర్పించాలి, నా ఆలోచనలన్నీ నేర్పించాలి, మీరు నా ఆలోచనలన్నీ మీరు నేర్పించాలి. అలా నేర్పించి వారందరినీ నా ఆలోచనతో నింపినప్పుడు వాళ్ళు ఎక్కడ దారి తప్పరే, వాళ్ళు ఎక్కడ విగ్రహారాధన జోలికి వెళ్ళరే, వ్యభిచారం జోలికి వెళ్ళరే, నరహత్య జోలికి వెళ్ళరే, వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళి నాకు విరోధంగా తయారవరే. కాబట్టి మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళని ఏం చేయాలి? వాక్యంతో పెంచాలన్నారు. మరి ఈ రోజున మన పిల్లల్ని ప్రతిరోజు వాక్యంతో నింపి, వాక్య సంబంధమైన ఆలోచనతో నింపి, ప్రతిరోజు వారి చేత బైబిల్ చదివించి వాక్య సంబంధమైన లోతైన అడుగులు వేయించగలుగుతున్నారా తల్లిదండ్రులు అంటే? అసలు వీళ్ళే వాక్యం చదవట్లేదు, వీళ్ళే వాక్య సంబంధమైన ఆలోచనతో నింపబడట్లేదు, ఇంక పిల్లల్ని ఏం చదివిస్తారు అన్నట్టుగా ఈ రోజున చాలామంది క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని విషయంలో వాక్యం విషయంలో అశ్రద్ధగా ఉంటే అది శాపగ్రస్తమని వాక్యం తెలియజేస్తుంది. యెహోవా కార్యం అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడట. ఇప్పుడు వాక్యం నేర్చుకునే విషయంలో, వాక్యాన్ని ధ్యానించే విషయంలో, వాక్యం చదివే విషయంలో, వాక్యం వినే విషయంలో అశ్రద్ధగా ఉంటే ఖచ్చితంగా దేవుడు శపించేస్తాడు, మనం శాపగ్రస్తం అయిపోతాం. కాబట్టి అలాంటి శాపాన్ని మనం పొందించుకోకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇలాంటి ఆలోచనలతో నింపే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి అలా ఏది మంచి ఆలోచన, ఏది వాక్యానుసారమైన ఆలోచన, ఏది వాక్యానుసారము కాని ఆలోచన మనం గుర్తించేలాగున ప్రతిరోజు మనం బైబిల్ చదవాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు తండ్రి అయిన దేవుడు మనకి ఒక ఆలోచనకర్తగా మనకు పాత నిబంధన గ్రంథంలో కనబడుతున్నాడు. చాలా చోట్ల దావీదు గారు మాట్లాడుతూ ఆయన మాట్లాడిన ఆ అంశం ఏంటంటే, చాలా చోట్ల ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, కీర్తన గ్రంథం 16 అధ్యాయం 7వ వచనంలో దావీదు గారు మాట్లాడుతూ, కీర్తన గ్రంథం 16 అధ్యాయము 7వ వచనం, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. అంటే దావీదు గారికి ఆలోచనకర్త ఎవరట? యెహోవాట. అంటే తండ్రి అయిన దేవుడు నాకు ఆలోచనకర్త ఉన్నాడు అని అంటున్నాడు. ఈ రోజున ప్రతి క్రైస్తవుడు దేవుణ్ణే ఆలోచనకర్తగా కలిగి ఉండాలి తప్ప నాకు వాళ్ళు ఎవరు ఆలోచన చెప్తారు, వీళ్ళు ఎవరు ఆలోచన చెప్తారని ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు. ఎవరో ఏదో ఆలోచన చెప్తే అది మనల్ని పరలోకానికి చేర్చదు. ముఖ్యంగా ఇతను చెప్పాడు కాబట్టి మనం నమ్మాలి, అతను చెప్పాడు కాబట్టి నమ్మాలి అనొద్దు. బైబిల్లో ఏదుందో మనం బాగా పరిశీలించి వాటిని నమ్ముదాం, వాటినే మనం పట్టుకుని ముందుకెళ్దాం, ఖచ్చితంగా పరలోకం వెళ్తాం. అంతేగాని ఇతను చెప్పాడు కాబట్టి అతను చెప్పాడు కాబట్టి అనే మాటలు మానేద్దాం. దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉండాలి. మన ప్రతి ఆలోచన విషయంలోనూ ఆయన ఆలోచన తోడవ్వాలి. ఈ రోజున దేవుని ఆలోచనలు లేక చాలామంది క్రైస్తవులు ఎటో దారి తప్పారు. వాళ్ళ ఆలోచన విధానం బాగాలేదు, వాళ్ళ అడుగులు బాగాలేదు, వాళ్ళ మాటలు బాగాలేదు. అంటే ఎందుకు ఇంత వరస్ట్గా ఉన్నారు? వీళ్ళు క్రైస్తవులే, చెప్పుకోవడానికి వీళ్ళు క్రైస్తవులే, కానీ వాళ్ళ నోట్లోంచి బూతులు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు వ్యర్థమైన వాటి అన్నింటినీ మొబైల్లో కానీ టీవీల్లో కానీ చూస్తున్నారంటే దాని అర్థం ఏంటి? అంటే వీళ్ళు ఏ ఆలోచనతో నింపబడుతున్నారు? ఏ ఆలోచనతో నింపబడుతున్నారు? దురాత్మ సంబంధమైన ఆలోచనతో నింపబడుతున్నారు. కాబట్టే నోట్లోంచి బూతులు వస్తున్నాయి. కాబట్టే వ్యర్థమైన వాటి అన్నింటినీ చూస్తున్నారు, వ్యర్థమైన వాటి అన్నింటినీ వింటున్నారు. సరైన సత్య సంబంధమైన దేవుని ఆలోచనతో నింపబడితే వాళ్ళు అలా ఉంటారా? ఇప్పుడు హృదయం దేనితో నింపబడితే అది నోరు మాట్లాడుతుందట. ఇప్పుడు హృదయం నిండా వాక్యం నింపబడితే మన బూతులు ఎందుకు వస్తాయి? హృదయం నిండా వాక్యం నింపబడితే వ్యర్థమైన వాటిని చూడడానికి మన కన్నులు ఎందుకు అప్పగించేస్తాం? అప్పగిస్తామా? అప్పగించాం కదా. ఇప్పుడు దావీదు గారికి తండ్రి అయిన దేవుడు అనగా యెహోవా నాకు ఆలోచనకర్త అని చెప్తున్నాడు ఆయన. అలా తండ్రి అయిన దేవుణ్ణి ఆయన ఆలోచనకర్తగా కలిగి ఉన్నాడు. ఆయన ఎక్కడ దారి తప్పిపోతాడా? ఎక్కడైనా దారి తప్పిపోయి వ్యర్థమైన ఆలోచనలకు వెళ్ళిపోతాడా? వెళ్ళడు, అస్సలు వెళ్ళడు. కాబట్టి దావీదు గారిలాగా మనం కూడా దేవునినే మనకు ఆలోచనకర్తగా ఉంచుకోవాలి.